మినిస్టర్ గారు.
సార్ సార్ రెండు వేల పద్నాలుగు నుంచి నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మా సభ్యులందరూ చెప్పారు అధ్యక్ష. నీటి వనరులకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచే మొదలైనవి. రెండు వేల పద్నాలుగు నుంచే మంచినీటి సరఫరా మన రాష్ట్ర ప్రజలందరూ చూసినట్టు, విద్యుత్ సరఫరాకు సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచే వారు మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టుల ద్వారా తర్వాతనే విద్యుత్ పరంగా అసలు కరెంటు చూసినట్టు మన ప్రజానీకం అది మొత్తం అంధకారంలో ఉన్నట్టు, మనం సివిలైజేషనే లేనట్టు, వారే వచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని కనబెట్టినట్టు, ఈరోజు ఎక్కడ కూడా రాష్ట్రంలో విద్యార్థులు ఎక్కడ కూడా విద్యుత్ పరంగా చదువుకోనట్టు చెప్తా ఉన్నారు అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, వారు చేసిన ప్రగతిని చెప్పమని చెప్పండి తప్ప రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏ విధంగా ఉందో మేము కూడా చెప్తాం అధ్యక్ష. ఎందుకు మనం రాష్ట్రము ఏర్పడటానికి మనం అందరం కూడా పోరాటం చేసాము, మన అందరికీ కూడా తెలుసు. విద్యుత్ కూడా ఒక ప్రధానమైన అంశం అధ్యక్ష. ఈరోజు వారు మాట్లాడే, నేను ఎందుకంటే మొదలే మాట్లాడుతా ఉన్న తరుణంలో మీరు ఎప్పుడు కూడా అధ్యక్ష, మీరు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష, నిన్న డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కానీ ఫైనాన్సెస్కి సంబంధించి కానీ అసలు వారు లేకుంటే అసలు ఈ ఈ రాష్ట్ర ప్రజలే అసలు ఏది కూడా చూడనట్టు, ఏది కూడా అనుభవించినట్టు మాట్లాడుతున్నారు అధ్యక్ష. Please try to educate. వారు ఏమన్నారు, మా డీసీఎం గారు లేచి మీ సూచనలు మీ సలహాలు ఇవ్వమని కోరిండ్రు. మళ్ళా మీరు అదేవిధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందంటే మేము కూడా మొదలు పెడతాం, మా సభ్యులందరికీ కూడా తెలుసు ఏ విధంగా ఉన్నారో, మీరు కూడా ఉన్నారు. వారి ఇంట్లో ఇచ్చిన కరెంటు కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. ఈరోజు వారి ఇంట్లో ఇచ్చిన కరెంటు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధ్యక్ష.
జగదీశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష అధ్యక్ష నేను ఎక్కడ వచ్చిన డీవియేషన్ కానీ ఓ విమర్శకు కానీ ఓ విమర్శకు కానీ నేను పోలేదు. ఎందుకంత తొందరపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. మరి వారే చెప్పిండ్రు, నిన్న రెండు నిన్న పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలు పెట్టొచ్చిండ్రు వారే. నిన్న పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలు పెట్టొచ్చిండ్రు, ఇక్కడ దాకా తెచ్చిండ్రు. ఏ సంవత్సరం ఏం జరిగిందో కనీసం నేను పద్నాలుగులో పరిస్థితి చెప్పకపోతే ఇవాళ ఉన్నది ఎట్లా తెలుస్తుంది అధ్యక్ష? ఇవాళ ఏమున్నామో అర్థం చేసుకోవాలంటే ఆ రోజు ఏమున్నామో చదువుకో తెలుసుకోవాలి, ఆ రోజు ఏమున్నామో జ్ఞాపకం చేసుకోవాలి, అప్పుడే ఇవాళ ఏమున్నామో తెలుస్తుంది. గదే కదా అధ్యక్ష నేను చెప్తున్నది. నేను ప్రారంభమే చేయలే అధ్యక్ష. నేను పదవ తరగతి చదివిన నాటి నుంచి మొదలు పెడితే మళ్ళీ నా పిల్లలు పదో తరగతికి వచ్చిన దానికి కిరసనాయిల దీపాలనే చదివినాం అధ్యక్ష. మేము ఎప్పుడు కూడా ఎప్పుడైనా గంతే అధ్యక్ష. అది వారు కూడా గంతే, వారు కూడా గంతే అధ్యక్ష. శ్రీధర్ బాబు గారు కూడా కిరసనాయిల దీపంతోనే చదువుకున్నాడు, అందులో సందేహం లేదు.
సరే అధ్యక్ష, ఓకే అధ్యక్ష, ఒకవేళ వాళ్ళు ఏదైనా రాసిచ్చి ఇదే చదివిపోవాలి అందరూ అంటే ఓకే, అది కూడా ఆలోచిద్దాం అధ్యక్ష. ఎందుకు ఆగమవుతున్నారు అప్పుడే అధ్యక్ష? ఇక మనిషిల పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి అది, మనిషిల పరిస్థితి, మంచినీళ్ళు ఇంటికి మంచినీళ్ళు రాలే, బోరు బావి కాడికి పోయి మంచినీళ్ళు తెచ్చుకోవాల్సిన దుస్థితి ఆనాడు గ్రామాలలో, పల్లెల్లో. దానికి పోతే కూడా బోరు బావి దగ్గర పోతే పోయే వరకే కరెంటు పోతే రెండు గంటల, మూడు గంటల, నాలుగు గంటల, ఎన్ని గంటలు ఉండాలనో ఎప్పుడు ఇంటికి పోవాలో తెలియని పరిస్థితి. ఇంటికి పోవడానికి ఒక బాధ, నీళ్లు లేకుంటే బిందె నీళ్ళు లేకపోతే ఇంటికి పోయి ఎసరు పెట్టే పరిస్థితి లేదు ఆనాడు తెలంగాణ అక్క చెల్లెలకి, తెలంగాణ ఆడపడుచులకు. అక్కడ కూర్చొని ఇంటికి పోవడమా ఇక్కడ ఉండడమా అనేది బాధ ఆ రోజు అధ్యక్ష. ఆ నుంచి పరిశ్రమలకి, వాణిజ్య రంగానికి, వ్యాపార రంగానికి ఓ ఏ ఒక్క షాప్ అయినా జనరేటర్ లేని షాప్ ఒక్కటి ఉండేనా, ఇన్వర్టర్ లేని ఇల్లు ఒక్కటి ఉండేనా అధ్యక్ష ఆనాడు? ఇన్వర్టర్లు జనరేటర్లు తప్ప మన బతుకు కరెంట్ లేదు అధ్యక్ష. అంతే అధ్యక్ష.